తిరుపతిలో శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో శ్రీ సీతారాముల కల్యాణం కన్నుల పండుగ జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసి సుందరంగా అలంకరించిన వేదికపై కొలువు తీర్చారు. వేద పండితులు మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ శ్రీ సీతారాముల పరిణయోత్సవం జరిగింది. అనంతరం స్వామి అమ్మవార్లను తిరుచ్చ వాహనంపై ఆలయ మాడవీధుల్లో ఊరేగుతూ భక్తులను కనువిందు చేశారు.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనేయుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ముచ్చు సోమకుని మును జంపినయా మత్స్యమూర్తి మన పక్షమునుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగా కొలిచిన వామనుండు మనవాడైయుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దశగ్రీవుమును దండించినయా దశరథ రాముని దయమనకుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దుష్టకంసుని దృంచినట్టి శ్రీకృష్ణుడు మనపై కృపతో నుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.